మా ఎలా ఉంది?
సూపర్గా ఉన్నాయి, చాలా బాగుంది. రెండిట్లకి కాంబినేషన్ సూపర్గా ఉంది.
బీరకాయ తొక్కల పచ్చడి ఇంకా బజ్జీలు.
బజ్జీలు. ఈ పిండి ఉంది కాబట్టి ఈ పచ్చడి చేసి ఉంచాను అనమాట. బాగుంటది, వేస్ట్ చేసుకోకూడదని. లేదంటే పల్లీ చట్నీ అలా చేసుకోవాల్సి వస్తుంది.
అవును.
ఎందుకు పల్లీ చట్నీ కానీ ఇది ఇంకా చాలా బాగుంటది. ఎంత బాగుందో చిన్న బజ్జీలు అయ్యి కూడా సూపర్గా ఉన్నాయి. భలే చక్కగా బళ్ళు కాడికి వెళ్ళి చిన్న బజ్జీలు తింటారు స్నాక్స్. వాళ్ళేమో పక్కనే టమాటా పచ్చడి వేస్తారు, కారం కారంగా పచ్చిమిర్చి పచ్చడి ఏదోటి, ఇలా పల్లీ చట్నీ ఏదోటి వేసేస్తారు కదా.
అవును.
ఆ టైప్లో భలే ఉంది, సూపర్గా అనిపిస్తుంది. చాలా చాలా బాగున్నాయి. ఇందులో కొన్ని ఉల్లిపాయలు కూడా ఉంటే బాగుంటుంది మధు. చిన్నగా కొన్ని ఉల్లిపాయలు కట్ చేసి.
సరే.
సూపర్గా ఉంది, చాలా బాగుందండి. మీలో ఎంతమందికి ఇలా చిన్న బజ్జీలు తినటం అంటే ఇష్టమో కమెంట్ చేసేయండి. చాలా చాలా బాగున్నాయి, అదిరిపోయింది అనుకోండి. ఇదిగోండి ఉల్లిపాయలు అడిగానని చెప్పేసి ఇదిగోండి ఉల్లిపాయలు కూడా కట్ చేసి తెచ్చింది. ఇంకా భలే ఉంటుంది, సూపర్. అదిరిపోయి. మీలో ఎంతమందికి ఇలా తినటం ఇష్టమో కమెంట్ చేసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని కూడా నొక్కండి. తప్పకుండా ఇష్టమైన వాళ్ళందరూ కూడా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.